సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. అపొస్తలుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, పౌలు గారు రెండవ పర్యాయం సువార్త దండయాత్రకు బయలు వెళ్ళినప్పుడు తనతో కూడా శీలగారిని ఏర్పరచుకుని వెళ్ళెను. వారు వెలుచున్న క్రమంలో ఎన్నో శ్రమలు, ఇబ్బందులు ఎదురయ్యాయి. దానిలో ఒక అనుభవమే చెరలో వేయబడుట. ప్రియులారా, చెరలో వేయబడినప్పుడు, సంకెళ్ళ చేత బంధించబడినప్పుడు మనుషుల మాతృల్ని ఏమాత్రం సంప్రదించలేదు, తనకున్న హోదాని పలుకుబడిని ఏమాత్రం వినియోగించలేదు. కానీ తాను దేవునిని ఏ విధము చేతనైతే సేవించుచున్నాడో ఆ జీవం కలిగిన దేవుని ఎదుట దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచున్నారు. ప్రియులారా, మధ్యరాత్రి వేళ వారు చేయుచున్న ఆ ప్రార్థనలు, కీర్తిస్తున్న ఆ కీర్తనలన్నీ ఆ చెరసాల నుండి అనేక మంది ఖైదీలు వింటున్నట్లుగా మనం వాక్యంలో చదువుతున్నాం. ప్రియులారా, మధ్యరాత్రి దేనికి సూచనగా ఉన్నది? విపరీతమైన శ్రమకి, శోధనకి, బలహీనతకి సూచనగా ఉన్నది. ఈ దినాన మనము శ్రమలు, శోధనలు, ఇబ్బందులు కలిగినప్పుడు కృంగిపోకూడదు. శ్రమ దినమున నీవు కృంగిని ఎడల చేతగాని వాడు అవుతావు అని యోబు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. శ్రమ కలిగినప్పుడు ఏం చేయాలి? యాకోబు భక్తుడు ఎలాగంటున్నాడు, శ్రమ కలిగినప్పుడు నిత్యము కూడా ప్రార్థన చేయవలెనని. ఈ రోజు నిత్యముగా మనము మనకు శ్రమలు కలిగినప్పుడు ప్రార్థించుచు హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ కీర్తనలు పాడుతూ మన విజ్ఞాపనలన్నీ దేవునికి తెలియచేయాలి. వీరు ఈ పౌలు సీల గారు ఆ రాత్రి వేళ అట్టి కార్యములు చేయటం వలన వారి జీవితంలో చేసిన దేవుడు అద్భుతమైన కార్యం ఏంటంటే, ఆ రాత్రి మహాభూకంపము కలిగినని చెరసాల పునాదులు అదిరినన్న వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుని ప్రియులారా, నీవు నాకు మొరపెట్టుము, నిత్యముగా నేను నీకు ఉత్తరం ఇచ్చేదనని, నీవు నన్ను పిలువగా నేను ఉంటాను అన్న వాగ్దానం దేవుడిని అక్షరాల పౌలు సీల గారి జీవితంలో నెరవేర్చారు. వారు దేవునికి ప్రార్థించుచుండగా అకస్మాత్తుగా వెనువెంటనే దేవుని యొక్క సమాధానం ప్రతిస్పందనగా వీరికి దేవుడు దయచేస్తున్నాడు. ప్రియులారా, మనము శ్రమల నుండి ప్రార్థిస్తున్నప్పుడు తప్పకోకుండా దేవుడు మన ప్రార్థనకు ప్రతిస్పందిస్తాడు, వెనువెంటనే జవాబిస్తాడు అని చెప్పుటకు సందేహం ఏమీ కూడా లేదు. దేవుడు పౌలు సీల గారి ప్రార్థన విన్నాడు అనటానికి సూచన ఏంటంటే, మహాభూకంపము కలిగిను, చెరసాల పునాదులు అదిరెను. రెండో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను అన్న వాక్యాన్ని చదువుతున్నాం. బంధకం నుండి ఒక విడుదల అనగా స్వాతంత్ర్యం కలిగింది. రెండోదిగా వీరి బంధకాలు మాత్రమే కాదు, చెరసాల నుండి ప్రతి ఖైదీ యొక్క బంధకాలు, వారు ఏ బంధ ఏ చెరసాలలో అయితే బంధించబడ్డారో ఆ తలుపులన్నీ తెరవబడ్డాయి. ప్రియులారా, మనము స్తుతిస్తూ ప్రార్థిస్తే నిత్యముగా మీకున్న బంధకములైనా, మీ కుటుంబంలో ఉన్న వారి బంధకములైనా, మీ గ్రామంలో ఉండే వారి బంధకములైనా వెనువెంటనే దేవుడు ఓడబీకి వెనువెంటనే వాటి నుండి విడిపించి ఓ గొప్ప స్వాతంత్ర్యాన్ని అనుగ్రహిస్తాడు అని చెప్పడం సందేహం ఏమీ కూడా లేదు. అందుకే రాత్రి అనే సమయం, శ్రమ అనే సమయంలో ప్రార్థించి కీర్తనలు పాడాలి. మూడో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే, చెరసాల నాయకుడు తనను తాను పొడుచుకుని చనిపోదామని అనుకున్నాడు. కానీ దేవుని మహాకృపను బట్టి పౌలు గారు వారిని బలపరచడం వలన ఆ రాత్రి చెరసాలలో ఉండే ఆ నాయకుడు, చెరసాల అధిపతి, వారి కుటుంబం అంతా మారు మనసు పొంది రక్షించబడినట్లుగా చూస్తూ ఉన్నాం. అనగా రక్షణ కార్యం జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మీరు గనక ఏ విషయమును బట్టి ప్రార్థిస్తూ దేవుని సన్నిధిలో కీర్తనలు పాడుతున్నారో నిశ్చయముగా అది వ్యర్థమైపోక వెనువెంటనే ప్రభు మీ ప్రార్థన బట్టి, మీ కీర్తనలు బట్టి ఒక గొప్ప రక్షణ కార్యాన్ని మీ జీవితంలో, మీ కుటుంబాలలో కలుగు చేయునుగాక. ఆత్మరక్షణ అయినా, శారీరక సంబంధమైన రక్షణ అయినా, శత్రువుల చేతుల నుండి రక్షణ అయినా, తెగుళ్ళ నుండి రక్షణ అయినా, ఏ విధము చేతనైనా ఒక గొప్ప రక్షణ కార్యాన్ని ప్రభు మీ జీవితంలో చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు. ఈ దినమును మీరు మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రం. ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి ఈ మధ్యరాత్రిలో మేము ఎట్టి అనుభవాలు కలిగిన వారై ఉండాలో తెలియచేసి ఉండగా అటువలే మేము ప్రార్థించచ్చు, కీర్తనలు పాడుచు మీ సన్నిధిలో జీవించే ధన్యత మాకు ఇవ్వమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.